హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కామ్ బ్యాట్ మన ఛానల్ ఈరోజు ఉగాది స్పెషల్ పచ్చాలు తయారీ విధానం చూపిస్తాను ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా సింపుల్గా చాలా టేస్టీగా చేసేటట్టు చూపిస్తాను ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అండి చూడండి ఏ కలర్ వచ్చినాయి చాలా టేస్టీగా ఉన్నాయి తయారీ విధానం చూపిస్తాను నేను ఒక బాక్స్ తీసుకున్నానండి కొలతకి ఈ బాక్స్తో రెండు వేసాను ఈ కుక్కర్లో నీళ్లు పోసి రెండుసార్లు వాజ్ చేసేసుకొని అదే బాక్స్తో రెండుకి నాలుగు నీళ్లు పోసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము రెండు గంటలకు నాన్ తీసి ఈ నానేసరికి పిండి కలుపుకుందాము పిండి కలిపి పక్కన పెట్టుకుందాము ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి అండి ఈ బౌల్లో రెండు కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను మనం శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో దాంతోనే ఇది మూడు కప్పులు వేస్తున్నాను వేస్తే పర్ఫెక్ట్గా జరిపోద్ది కొలతలు గమనించండి నెయ్యి వేసి వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది చిటికడు సాల్ట్ వేస్తున్నాను ఈ నెయ్యి బాగా ఆయిల్ పిండికి బట్టిచ్చేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా కలుపుకోవాలి అన్నీ ఒకేసారి ఎక్కువ పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి అప్పుడే బాగా వస్తుంది అంతా కలిసేటటు కలుపుకొని ఈ టచ్చర్ రావాలి పిండి ఇది కనుక ఒక గంట నానిందంటే మనకు బాగా వస్తుంది అప్పుడు చేతి కాయలు రాసేసుకొని ఇదంతా సాధారణంగా చేసేసుకొని ఒక బౌల్లాగా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఒక గంట ఈలోపు ఈలో పొప్పు పెట్టుకుందాము రెండు గంటల నాని పప్పు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి విజిల్ పెట్టేసి మూడు విజిల్ రానిద్దాము మెత్తగా ఉడికిపోతాయి మూడు విజిల్ వస్తే చాలు రెండు గంటలు నాన్నే కదా విజిల్ తీసేసి స్పెసర్ పోయినాక ఒక స్టైనర్లో వడగట్టేసుకుందాము ఒక నిమిషం ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాము మిక్సీ జార్లో వేసేసుకొని రెండు కప్పులు పప్పుకి రెండు కప్పులు బెల్లం వేసుకుందాము తురిమి పెట్టాను రెండు కప్పులు బెల్లం వేసి ఏ కప్పుతో అయితే పప్పు వేసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పులు వేసాను ఒకసారి మిక్సీ బట్టి పక్కన పెట్టుకుందాం ఒక మిక్సీ జార్ చేసుకొని ఆ మిక్సీ జార్లో ఒక స్పూన్ చక్కెర వేసి పదిహాలికాయలు వేసి మిక్సీ బట్టి పక్కన పెట్టుకుందాము స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక స్పూన్ నెయ్యేసి ఈ బెల్లము శనగ మిక్సీ పట్టిన మిశ్రం దీంట్లో వేసుకొని కలుపుకుందాము లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే బాగా పాకం వచ్చినట్టయి పిండి బాగా వస్తుంది ఇదంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక చిటికటి సాల్ట్ స్వీట్నెస్ తెలిసేదానికి వేలక్కాయలు పొడి ఒక స్పూను ఇదంతా వేసి కలిసేటట్టు కలుపుకోవాలి ఇదంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు వేయేసి కలుపుకోవాలి అంత కలిసేటట్టు ఈ టచ్చర్ రావాలి పిండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఓ ప్లేట్లోకి తీసుకున్నాం తొందరగా అయిపోద్ది పిండి ఆరిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్లాగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి పక్కన పెట్టేసుకొని మనం కలిపి పెట్టిన పిండి ఒక గంట అయింది మౌత పెట్టి పక్కన పెట్టాక బాగా నానింది పిండి తీసి చిన్న బాల్లాగా తీసుకొని మధ్యలో కొంచెం స్ప్రెడ్ చేసి పిండి పెట్టేసి చుట్టూరు ఇటు తీసి పెట్టుకోవాలి పిండి ఇటు తీసేసుకొని ఎగస్టా పిండి ఉంటే తీసి వేసుకోవాలి లేకుంటే మందగా వస్తాయి ఇటు చుట్టేసి ఈ ప్లాస్టిక్ పేపర్ మీద వేసి ఇటు చేసుకుందాము పైన ఇంకో పేపర్ పెట్టి స్ప్రెడ్ చేస్తే పలుసుగా వస్తాయి ఆయిల్ పేపర్ మీద ఏం చేసుకొని బాగా వస్తాయి చేసి స్టవ్ మీద పెనం పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పేపర్తోనే తీసి వేసుకున్నాక ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తీసేసి కొంచెం కాలిన తర్వాత తిరగేసి ఒక స్పూన్ నెయ్యి వేసి కాల్చుకోవాలి ఈ బచ్చాలకి ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటాయి కొంచెం పిండి తీసుకొని మధ్యలో ఈ పిండి పెట్టేసి పిండి లాగేసుకొని పైన చుట్టేసుకుంటే పూర్ణం పిండి బయటకు రాకుండా ఉంటుంది ఇది ఎకస్టా పిండిలు ఎరిపోయింది చుట్టేసేసుకొని చేతికి నెయ్యి రాట్టు స్ప్రెడ్ చేసి పేపర్ పెట్టేసి ప్లేట్ చెట్టు నొక్కేస్తే చింపుల్గా వచ్చేస్తాయి ఇంక అన్ని ఇదే ప్రాసెస్లో కాల్చుకొని కొంచెం గాలిన తర్వాత నెయ్యి వేసి తిరిగేసి కాల్చుకొని తీసుకోవటం నేను వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి బాగా వచ్చినాయి